గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటూ ఉంటానండి ఎప్పుడు. చూడండి, ఈరోజు రసం చేస్తున్నానండి. టమాటాలు చింతపండు రసము. టమాటాలు బాగా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. దాంట్లోనే ఉడికిన తర్వాత ఆఫ్ చేసి చింతపండు నానబెట్టుకోవాలండి. ఇది బాగా ఎట్లా చేయాలో చూపిస్తాను చూడండి. ఇది వట్టిమిరపకాయలు అండి. వట్టిమిరపకాయలు అంటే బ్యాడిగ మిరపకాయలు, అవి తిరువాతకి వేసుకున్నాను. ఇది చూడండి, జీలకర్ర పొడి అనమాట. కొంచెం వేసుకుంటాను ఒక స్పూను. ఇది ఐస్ క్రీమ్ స్పూన్ అండి. ఇవైతే కరెక్ట్గా దీంట్లో పడతాయి, అందుకు క్లీన్ చేసి నేను దీంట్లో పెట్టుకుంటానండి. ఇది మిరియాల పొడి కొంచెం అండి, ఒక స్పూను. తిరువాతలు వేసుకోవాలి ఇదంతా. ఇది తెల్లగడ్డలు అండి, బాగా ఇట్లా దంచుకోవాలండి, పొట్టు తీయకుండా అట్లే దంచాలన్నమాట. ఇట్లా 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 బాగా దంచుకోవాలండి. రసంకి ఇట్లే వేస్తానండి నేను, బాగుంటుంది. ఇట్లే దంచుకొని క్లీన్గా తిరువాతకి వేసుకోవాలండి అంతా. ఇట్లా ఉండు పెట్టు ఉండు అంత. ఇవన్నీ తిరువాతకు అండి, ఫుల్ అంతా తిరువాతకు. ఇది బాగా పిసకాలండి, రెండు చేరి మిక్స్ చేసి బాగా రసం అంతా బాగా వచ్చేటట్టు బాగా పిసకాలండి. చూడండి, గుజ్జంతా వస్తుంది, అట్లా బాగా పిసకాలండి ఫుల్. చూడండి, దీంట్లో ఫిల్టర్ చేసుకోవాలి. చేతిలో అయితే లేట్ అవుతుంది, అందుకు దీంట్లో అయితే కనుక ఇదంతా పిప్పి అంతా పైకి వచ్చేస్తుందండి ఫుల్. మనకి ఎంత కావాలో అంత నీళ్ళు పులుపు చూసుకొని ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని పిండాలండి. ఇంకా గుజ్జు ఉంది దీంట్లో, ఇంకోసారి పిండాలన్నమాట. చూడండి, నూనె కాగిపోయింది, నూనె వేసినాను కాగిపోయింది. కొద్దిగా ఆవాలు వేస్తానండి, కొద్దిగా జీలకర్ర, మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి రసం కాబట్టి. ఇవి ఎగుతున్నాయి. ఇప్పుడు తెల్లగడ్డ అవన్నీ తర్వాత పెట్టుకున్నట్టు వేసేయాలండి. మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత పొడి వేయాలండి, లేదంటే మాడిపోతుంది. చూడండి, బాగా వేగుతుంది కదా, బాగా వేగినాక ఈ పొడి వేసుకోవాలండి. జీలకర్ర పొడి, మిరియాల పొడి, కరివేపాకు పొడి వేసినాను దీంట్లోనే కూడా వేసేసుకోవాలండి దీంట్లోనే, బాగుంటుంది టేస్ట్గా.
ఇంకొంచెం గుజ్జు అంతా పిసుకున్నానండి. ఇప్పుడు అంతా క్లీన్గా వచ్చేసింది. అంతలోపు ఇది ఎగిపోయింది చూడండి, అయిపోయింది, ఎగిపోయింది. ఎక్కువ మాడ మాడొస్తుంది మళ్ళీ ఎక్కువ వేస్తే. అంత వేసేయాలండి రసము. భలే టేస్ట్ ఉంటుందండి, suparga untundhi. దీంట్లో కొంచెం పసుపు వేయాలా, ఉప్పు కూడా కొంచెం వేయాలండి. ఉప్పు వేస్తున్నాను, చూసుకొని వేసుకోవాలండి. అంతే అండి. ఫుల్ ఫుల్ తెల్లకూడదండి, పొంగు వస్తానే ఒక్క ఒక్క పొంగు వస్తానే ఆఫ్ చేసేయాల రసానికి. అన్నీ వేసేసినాము. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు చూసుకొని వేసుకోవాలా.